చాలా సమయం పడుతుంది, ఎందుకంటే అది పెద్ద హిస్టరీ. ఇందులో ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలీదు, బహుశా తెలిసి ఉండొచ్చు. 1995 రెండు పార్టీలు, ఒకవైపు తెలుగుదేశం పార్టీ, మరొక వైపు కాంగ్రెస్ పార్టీ, రెండు బలమైన పార్టీలు. ఈ రెండు బలమైన పార్టీల మధ్యలో తన మండలంలో అన్ని చోట్ల స్వతంత్ర అభ్యర్థుల్ని పోటీ పెట్టి వారందరినీ స్వతంత్ర అభ్యర్థులుగా గెలిపించి వారి మద్దతుతో వారు మండల ప్రెసిడెంట్ అయ్యారు. సామాన్యమైన విషయమా అని నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో ఎంతమందికి అది సాధ్యపడుతుందని అడుగుతున్నా. చాలా పెద్దలు చెప్పారు, ఆయన రాష్ట్రంలోనే ప్రముఖ వ్యక్తి అంటే ఎందుకు ప్రముఖ వ్యక్తి కారు? ఇంత నాయకత్వ పటిమ ఉన్న వాళ్ళు కావాలి కదా. మరి అంత నాయకత్వ పటిమ కలిగినటువంటి వ్యక్తి, నేను చెప్తాను, నిగర్వి కూడా. ఎందుకు నిగర్వి అని నేను అనాల్సి వస్తుందంటే, మొన్న ఎన్నికల ముందు మా కూటమి సమావేశం జరిగింది. అన్ని పార్టీల వాళ్ళం కూడా ఆ సమావేశానికి హాజరయ్యాం, నేను కూడా హాజరయ్యాను. ఆ సభలో ఆ రోజు తెలుగుదేశం పార్టీ
కొంచెం రూమ్ సైలెంట్ అవ్వాలండి, కొద్దిగా ఏం వినపట్లేదు. కొంచెం సైలెంట్గా ఉండండి. ఏమైనా ఫోన్లు వస్తే బయటకు వెళ్ళిపోండి, దయచేసి ఏమనుకోవద్దు. పెద్దలు చెప్పే మాటలు మనకు వినపడాలి.
ఆ రోజున తెలుగు